ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊరిలో ఒక వర్తకుడున్నాడు. అతడు గొప్ప జిత్తులు మారి. అతను ఒకనాడు మరొక ఊరి సంతకు బయలుదేరాడు. దారిలో అతడు చాలా విచారంగా ఉన్నాడు. అతని విచారానికి కారణం ఆనాడు తానింకా లాభసాటి పని ఏదీ చెయ్యలేదు అన్న ఆలోచనే. ఎలాగో లాభం దారిలోనే సంపాదించాలనే దురాలోచన ప్రారంభమైంది అతనికి. ఇంతలో దారిలో ఒక మనిషి తారసపడ్డాడు. ఆ రైతు మరొక గ్రామం నుంచి షావుకారు వెళుతున్న గ్రామానికే సంత పని మీద వెళుతున్నాడు. అతన్ని చూడగానే షావుకారికి పల్లెటూరు రైతంటే బైతు అని షావుకారి నమ్మకం. ఆ నమ్మకంతో సునాయాసమైన లాభం సంపాదించడానికి షావుకారు బ్రహ్మాండమైన ఎత్తు వేశాడు. రైతును చూసి ఎక్కడికి వెళుతున్నావని అడిగాడు. రైతు సంతకు వెళుతున్నానని జవాబు చెప్పాడు. సరే, దారిలో ఊసిపోవడానికి ఏదైనా కథలు చెప్పుకుందామని షావుకారు సూచించాడు. కథలంటే అందరికీ ఇష్టమే కదా. అందులోనూ ప్రయాణంలో కాలక్షేపానికి కథలైనా ఉండాలి, కమ్మని నేస్తమైనా ఉండాలి. కాలక్షేపానికి బాగుంటుంది అని రైతు వెంటనే ఒప్పుకున్నాడు. షావుకారు కథకి పందెం కడితే రంజుగా ఉంటుంది అన్నాడు. ఇద్దరూ చెరో కథ చెప్పాలని, ప్రతి కథ నమ్మడానికి వీలులేనంత అభూత కల్పనతో పచ్చి అబద్ధాలుగా ఉండాలని, ఆ అబద్ధం నమ్మడానికి అస్సలు వీలు లేదని, ఇద్దరిలో ఏ ఒక్కరైనా సందేహం వెలిబుచ్చితే అతడు రెండవ వాడికి 100 రూపాయలు చెల్లించాలని షావుకారు నిర్ణయించాడు. పాపం భయస్థుడైన రైతు ఆ పందానికి మొదట ఒప్పుకోలేదు. కానీ జిత్తులమారి షావుకారు నయవంచనలకు లొంగిపోయి చివరికి అంగీకరించాడు. ఇంకేముంది, షావుకారు రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు అయ్యింది. రైతును మొదట కథ చెప్పమన్నాడు. కానీ వయసులో పెద్దవాడైన షావుకారే ముందు కథ చెప్పాలని రైతు పట్టుబట్టాడు. వైద్యుడు ఇచ్చినవి పాలే, రోగి కోరింది పాలే అన్నట్టు షావుకారు కోరింది అదే, రైతు ఒత్తిడి చేసింది అదే. టపీమని షావుకారు అంగీకరించి మొదటి దెబ్బకే లాభం చేసుకోవాలని లోపల పొంగిపోయాడు. అతను కథనిలా ప్రారంభించాడు. అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద బిడారు వర్తకుడు ఉండేవాడు. అతనికి 25 ఒంటెలున్నాయి. వాటినన్నిటినీ ఒకదాని ముక్కును మరొకదానికి పెద్ద పెద్ద మోకులతో కట్టి ఒక పెద్ద గుంపుగా ఎడారిలో నడిపించుకుంటూ పోతున్నాడు. ఒక్కొక్క ఒంటె మీద 100 బారువుల ఖర్జూరపు పళ్ళు, 100 బస్తాల చింతపండు, 100 బుట్టల తాటి బెల్లం వేసుకుని బదరీనాథ్కి ఎగుమతి చేస్తున్నాడు. అదే సమయానికి ఆ ప్రాంతంలో ఉన్న రాజుగారి కుమార్తె తలంటు పోసుకుని జుట్టు ఎండలో ఆరబెట్టుకుంటోంది. ఆమె చెలికెత్తే జుట్టుకు చిక్కు తీస్తుంది. ఇంతలో ఒక పెద్ద గండబేరుండ పక్షి ఆ ఎడారిలో ఎగురుతూ కిందనున్న ఒంటెలను చూసింది.
దానికి ఆకలేసింది. వెంటనే ఒక ఒంటెను కాళ్లతో తన్నుకుని కోడి పిల్లను గద్ద తన్నుకుని పోయినట్లుగా పైకి ఎగిరిపోయింది. కానీ కిందనున్న పర్వతాల్లాంటి 25 ఒంటెలు ఒక కుదువుగా ఉండడం వలన అన్నీ పైకి పోయాయి. చాలా విచిత్రం. అది ఎంత పెద్ద గండబేరుండ పక్షో, దానికి ఎంత బలముందో. కానీ కిందనున్న ఒంటెలు ఒకదాని ముక్కుకొకటి కుదువుగా కట్టిబడి ఉండడం వలన గిజగిజ తన్నుకున్నాయి. దానితో పక్షికి పట్టు తప్పింది. లటుక్కుమని కాళ్ల సందునున్న ఒంటె జారి కింద పడింది. దాని వెంట మిగిలిన ఒంటెలు కూడా జరజరా పడిపోయాయి. అవి అలా పడిపోతూ పెద్ద పెద్ద అరుపులు అరిచాయి. ఇంతలో కింద తలారబోసుకుంటున్న రాజకుమార్తె ఆ గొడవ ఏమిటని తల పైకెత్తి చూసింది. అంతే, పైనుంచి కింద పడుతున్న 25 ఒంటెల గుంపు కనిపించింది. ఆ రాకుమారి కళ్ళు ఒక్కొక్కటి చిన్న సైజు చెరువంతుంటుంది. మొత్తం 25 ఒంటలు ఆమె కంట్లో పడిపోయాయి. రాకుమారి కంట్లో నలకల్లా పడ్డ ఒంటెలు చేసే గోలకి రాకుమారి తీవ్ర ఇబ్బంది పడింది. ఆవిడ బాధగా అరుస్తూ ఉంటే పక్కనే ఉన్న చెలికెత్తే రాకుమారి కళ్ళల్లోంచి ఒక్కొక్క ఒంటెని తీసి తన జేబులో వేసుకుంది. అలా తీసేసి తన దగ్గర ఉన్న జేబురుమాలతో రాజకుమారి కన్ను ఒత్తింది. రాకుమార్తె గగ్గోలును తగ్గించింది అని షావుకారు తన వంతు కథను పూర్తి చేశాడు. కానీ రైతు ఏ రకమైన సందేహాన్ని బయట పెట్టలేదు. పాపం షావుకారు నిరుత్సాహపడి బిక్కమొహం వేశాడు. ఇంకా చేసేది లేక రైతు వంతు కథను మొదలుపెట్టమన్నాడు. ఆ రైతు తన కథని ఇలా చెప్పాడు. మా నాన్నగారు ఈ ఊరిలో చాలా పెద్ద రైతు. ఆయన 200 జతల ఎడ్లు, 500 ఏనుగులు, 1000 ఎకరాల మాగాణి, పెద్ద మండువా ఇల్లు ఉండేది. ఆ రోజుల్లో మీ నాన్న చాలా పేద షావుకారు. మా నాన్నకి చాలా గుర్రాలుండేవి. ఆ గుర్రాలలో చింతపువ్వు రంగు గుర్రం అంటే మా నాన్నకి చాలా ఇష్టం. దాన్ని చూసి అందరూ ముచ్చట పడేవాళ్ళు. ఆ గుర్రం మీదే మా నాన్న ప్రతివారం సంతకు వెళ్ళి సామాన్లు వేసుకుని ఇంటికి వస్తూ ఉండేవాడు. ఒకసారి సంతకు వెళుతుండగా గుర్రం మీద జీను రాసుకుని గుర్రం వీపు మీద పుండు పడింది. సంత నుంచి గోధుమల బస్తాలు గుర్రం మీద వేసుకుని మా నాన్న వస్తూ ఉండగా దారిలో పెద్ద గాలివాన వచ్చిందట. అందువలన పెద్ద ధూళిపొర ఎగిరి గుర్రం వీపు మీద నున్న పుండుపై పడిందట. తరువాత వానచినుకులు కూడా దాని మీద పడ్డాయి. గుర్రం వీపు మీద ఉన్న గోధుమలు మొలకెత్తడం మొదలుపెట్టాయి. పెద్ద గోధుమ పొలం తయారైంది. మరి కొన్నాళ్లకు ఆ పొలం పండి కోతకు సిద్ధపడింది. అందుచేత ఆ పొలం కొయ్యడానికి 200 మంది పనివాళ్లను మా నాన్న పెట్టాడట. అంటే మా గుర్రం మీద పెరిగిన గోధుమ చేను ఎంత పెద్దదో తెలుసుకో. ఆ చేను కోయగా ఎన్నో వేల బస్తాల గోధుమలు దిగుబడి వచ్చిందట. ఇంతలో మీ నాన్న మా నాన్న దగ్గరికి వచ్చి, పెదకాపు గారు, నేను చాలా పేదవాణ్ణి, పిల్లలతో నానా బాధలు పడుతున్నాను. దయచేసి 4 బస్తాల గోధుమలు నాకు అప్పుగా ఇప్పించండి, మీ అప్పు తప్పక తీరుస్తాను అని దీనంగా ప్రాధాయపడ్డాడట.
అసలే మా నాన్నది జాలిగుండాయే. మీ నాన్న కష్టంలో అడిగిన అప్పు ఇవ్వడానికి అంగీకరించాడు. వెంటనే మీ నాన్న 4 బస్తాల గోధుమలు తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ ఆ బాకీని ఇప్పటికీ తీర్చలేదు. అందుచేత వడ్డీ లేకపోయినా అసలు మొత్తమైనా నువ్వు ఇస్తే మీ నాన్న చచ్చి ఏ లోకాన ఉన్నాడో రుణ విముక్తుడవుతాడు అని తన కథను ముగించాడు. ఇప్పుడు షావుకారికి పెద్ద సంకటం వచ్చి పడింది. నిజానికి షావుకారి తండ్రి పెద్ద ధనికుడు, కానీ రైతు కథలో చాలా భేదవాడు. అతను చెప్పింది కాదంటే 100 రూపాయలు రైతుకిచ్చుకోవాల్సిందే. పోనీ పైసా కోసం పరువు పోగొట్టుకుందామా అనుకున్నా గుర్రం వీపు మీద గోధుమ పొలం ఏమిటి అనే సందేహం వచ్చి పడింది. అది బయటికి చెబితే నిర్ణయం ప్రకారం 100 రూపాయలు ఇచ్చుకోవాల్సిందే కదా. పోనీ ఆ అవమానాన్ని పచ్చి అబద్ధమని తెలిసినా సహించినా షావుకారు తండ్రి అప్పుగా 4 బస్తాల గోధుమలు తీసుకోవడం ఏమిటి కర్మ. ఇక షావుకారు 4 బస్తాల గోధుమలైనా రైతుకిచ్చుకోవాలి, లేదా 100 రూపాయలైనా ఇచ్చుకోవాలి. ఇప్పుడు షావుకారు పని అడకత్తెరలో పోకచెక్కలా అయింది. ఈ రెండిటిలో అప్పు కంటే అవమానమే చౌక. అంటే 4 బస్తాల గోధుమల కంటే కథ అంతా పచ్చి అబద్ధమనేసి 100 రూపాయలు వదులుకోవడమే నయమని నిర్ణయించుకున్నాడు. అందుచేత కథ అంతా పుక్కిటి పురాణమని రైతుతో అన్నాడు. వెంటనే నిర్ణయం ప్రకారం రైతు 100 రూపాయలు వసూలు చేసుకున్నాడు. పాపం షావుకారు బ్రహ్మాండమైన ఎత్తు వేశాడు. కానీ చివరికి తన తవ్విన గోతిలో తానే పడ్డట్టయింది. శ్రీమాత్రే నమః.